సంస్కృతి సాంప్రదాయాలకు భారతదేశం పెట్టింది పేరు. అబ్బురపరిచే కళలు, అనేక చారిత్రక సంపదలు మనకు వారసత్వంగా లభించాయి. క్రమంగా ఆదరణ కోల్పోతూ కనుమరుగు కాబోతున్న అనేక కళలను రక్షించేందుకు క్రాఫ్ట్స్ కౌన్సిల్ ఆఫ్ తెలంగాణ నడుం బిగించింది. వారసత్వ సంపదను నేటి తరానికి చాటిచెప్పేలా ఆదివాసీ గిరిజన ఉత్పత్తులతో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసింది. చేనేత చీరలు, వెదురు కళాకృతులు, జ్యూట్, మట్టి, చెక్కతో చేసిన వస్తువులు చూపరులను ఆకట్టుకుంటున్నాయి. దేశంలోని వివిధ రాష్ట్రాలకు చెందిన చేనేత హస్త కళాకారుల ఉత్పత్తులను హైదరాబాద్ బంజారాహిల్స్లోని క్రాఫ్ట్స్ కౌన్సిల్ ఆఫ్ తెలంగాణలో అందుబాటులో ఉంచారు. అంగడి the crafts Bazar పేరుతో ఏర్పాటు చేసిన ఈ ప్రదర్శనలో ఆదివాసీ గిరిజన తెగలకు ఉత్పత్తులు నగరవాసులను విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. భారత సంస్కృతి సాంప్రదాయాలను చాటి చెప్పడంతో పాటు చేతి వృత్తి కళాకారులను ప్రోత్సహించేందుకు ప్రదర్శన జరుపుతున్నట్లు నిర్వాహకులు చెబుతున్నారు. ప్లాస్టిక్ అనర్థాలపై అవగాహన వస్తున్న వేళ తమ వస్తువులకు కొనుగోలుదారుల నుంచి మంచి స్పందన వస్తోందని స్టాళ్ల నిర్వాహకులు వెల్లడిస్తున్నారు.
మేము ఇంతకు ముందు మేము ఫస్ట్లో ఊర్లోనే ఉండేవాళ్ళము. అప్పటికి మాకు మేడం వాళ్ళు వచ్చి ట్రైనింగ్ పెట్టి వాళ్ళు మా డ్రెస్సుకున్న డిజైన్ అంతా వాళ్ళు మాకు నేర్పించి ఒక టీచర్ని పెట్టి మాకు ఆరు నెలల తర్వాత మళ్ళీ వాళ్ళు డ్రెస్ చేపించి చేసిన తర్వాత మాకు రెగ్యులర్గా పని ఇచ్చి క్రాఫ్ట్ కౌన్సిల్ వాళ్ళే మాకు హెల్ప్ చేసి మాకు ఇంతకు వాళ్ళ తరపుననే ఇంత దాకా వచ్చేసినాము. ముప్పై ముప్పై ఐదు ఏండ్లు అవుతుంది దగ్గర దగ్గర మాకు చేయబట్టి. అప్పటి నుంచి ఇంకా మేము బ్లౌజుల మీద, శారీస్ మీద, డ్రెస్సుల మీద, మొబైల్ పోచులు, టోప్స్, చిన్న చిన్న బ్యాగులు, పర్సులు అవి చేసుకుంటా ఎగ్జిబిషన్ అయితే ఎక్కడ పడితే అక్కడ గవర్నమెంట్ నుంచి కూడా వెళ్తున్నాము. ఇంకా మేడం వాళ్ళు అప్పుడప్పుడు పిలుస్తూ ఉంటారు, ఆరు నెలలకు మూడు నెలలకు అట్లా ఇక్కడ కూడా పెట్టుకుంటున్నాము. మాకు చేసినందుకు మంచిగానే ఆదాయం వస్తూ ఉంటుంది.
హంపి అని ఊరు, అక్కడి నుంచి మనం వచ్చినాము. మనది బనానా ఫైబర్స్ ఐటమ్స్లో ఐటమ్స్లో వచ్చి టేబుల్ మ్యాట్లు, mirror, bags, cap, key chain, మళ్ళీ టేబుల్ మ్యాట్లు ఇవన్నీ మనం తయారు చేస్తున్నాం.
ఈ ఐటమ్స్కి చాలా మంది ఇంట్రెస్ట్తో తీసుకుపోతారు.
उड़ीसा से है, मेरा नाम है जेमा पनिका। हम लोग ना पहले धागा को डाई बनाते हैं, एक महीना लगता है। फिर डाई बनाने के बाद में धागा निकाल के फिर हम लोग दुपट्टा, साड़ी, फैब्रिक, चुन्नी ये सब बनाते हैं। हम भी मैं नेशनल अवार्डी हूँ। दो हज़ार नौ में मेरे को नेशनल अवार्ड मिला है। अवार्ड मिलके मेरे को बहुत अच्छा लगा, खुश भी लगा।
Uh, I'm Kalyani from uh, Adivasi Academy, Chhota Udaipur, Gujarat, and we are the Kasota weavers. So initially Kasota was worn by the Adivasi men to cover the pelvis area, but uh, slowly slowly it started to get extinct and uh, people stopped wearing that. So that is how we understood that there is a need to revive this particular weave. So talking about Kasota, it is intricately worn in a pit loom and they work on extra weft techniques, and even the extra weft designs have particular names as well. And uh, as of now, the response is great. Whatever we have got, almost everything is sold out, and we are really happy with the response that we have been getting. Thank you.
ప్రదర్శనలో గిరిజన, ఆదివాసీ తెగలు ఏళ్ల నుంచి వస్తున్న సాంప్రదాయ ఉత్పత్తులు అందుబాటులోకి తెచ్చారు. గృహాలంకరణ వస్తువులు, టెర్రాకోట బొమ్మలు, కన్నడ, గుజరాత్, ఒడిశాకు చెందిన ప్రఖ్యాత ఆదివాసీ చేనేత వస్త్రాలు, చెక్కతో చేసిన దేవుని బొమ్మలు, మట్టి గోడల చిత్రాల వంటి పలు ఉత్పత్తులు కొనుగోలుదారులను ఆకట్టుకుంటున్నాయి. వివిధ ప్రాంతాలకు చెందిన భిన్నమైన ఉత్పత్తులు ఒకే చోట లభించడం పట్ల సందర్శకులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
They are hosting uh, lots of craftsmen from across regions. Uh, what stood out for me really was the craft from Kawar, which is in Gujarat. There's Bankura terracotta craft from Kolkata. There's applique craft from Odisha. There is Suf embroidery from Gujarat and so much more from other states and regions. I think it's worth a visit.
నాకు ఎలా అనిపిస్తుంది అంటే, చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో చూసేవన్నీ, వేరే వేరే ఊరులు వెళ్ళినప్పుడు మనం హోటల్స్లో వాళ్ళు ఆర్ట్ వర్క్ అని పెద్ద పెద్దగా డిస్ప్లే చేస్తారు, అవన్నీ చూసినట్టు గుర్తొస్తుంది. వాళ్ళు వాడే కలర్స్, వాళ్ళు వాడే థ్రెడ్, వాళ్ళు వాడే వాళ్ళు చేసే విధానం, everything is sustainable, everything is hand made, and మీకు వాళ్ళు పడిన కష్టము ఆ పీస్లో కనిపిస్తుంది. సో అది చూస్తేనే ఆ ఒక్క పీస్ కొనుక్కుంటానికి, అది కొనుక్కుంటేనే వచ్చే సాటిస్ఫాక్షన్ వేరే, చాలా బాగుంది.
ఈ క్రాఫ్ట్స్ మనకి కనుమరుగైపోతాయి. ఇవి మన వారసత్వ సంపద, దాన్ని మనం మర్చిపోకూడదు, దాన్ని కాపాడుకోవాలి, ఆ కళాకారుల్ని అభినందించాలి. చిన్న హ్యాండ్ బ్యాగ్స్ ఎంత ముచ్చటగా ఉన్నాయంటే ఎంబ్రాయిడరీ అత్యద్భుతంగా ఉంది. కానీ అందరూ వచ్చి కనీసం చూసి ఆనందించి వాళ్ళ పిల్లలకి, వాళ్ళ మనవరాళ్ళకి, మనవలకి చెప్పే స్థితిలో అన్నా మనం ఉండాలి.
క్రాఫ్ట్ కౌన్సిల్ ఆఫ్ తెలంగాణలో ఏర్పాటు చేసిన వివిధ రాష్ట్రాలకు చెందిన చేనేత హస్తకళా ప్రదర్శనలు ఆకట్టుకుంటున్నాయి. ఇక్కడ వాళ్ళ ఉత్పత్తులను ఈ ప్రదర్శనలో ఉంచారు. ఆ, మన గృహోపకరణాలు కావచ్చు, వస్త్రాలు కావచ్చు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. వీటిని కొనేందుకు నగరవాసులు అయితే ఆసక్తి చూపిస్తున్నారు. అన్నీ కూడా చేనేత హస్తకళకు సంబంధించినవి ఉండటంతో నగరవాసులను వాటి కొనేందుకు మొగ్గు చూపిస్తున్నారు. కెమెరా పర్సన్ రమణ మహేష్తో సూరిబాబు, ETV news, Hyderabad.